ఒక ఆడవారిని ఒక అదృశ్యమైన గోడ 5 సంవత్సరాల పాటు కొండపై బంధించింది. ఆ గోడ అవతల ఉన్న ప్రపంచాన్ని ఆమె స్పష్టంగా చూడగలిగేది. కానీ ఎంత ప్రయత్నించినా ఆ గోడను దాటి వెళ్లలేకపోయింది. మరో దారిని ప్రయత్నించింది. కానీ అక్కడ చూసింది ఇంకా భయంకరమైన దృశ్యం. ఒక వృద్ధ దంపతులు వారి ఇంటి ముందు నిలబడి ఉన్నారు. అన్నా వారి వద్దకు వెళ్లి దారి అడగాలని అనుకుంది. కానీ అదే అగోచర గోడ మళ్లీ ఆమెను ఆపేసింది. ఎంత కేకలు వేసినా వారు స్పందించలేదు. కాలమే వారికి ఆగిపోయినట్టు అనిపించింది. నల్ల నుండి నీరు కారుతూనే వృద్ధుడి చేతిపై పడుతున్నా అతను కదలలేదు. పక్కన ఉన్న వృద్ధురాలు కూడా విగ్రహంలా నిలిచిపోయింది. ఈ దృశ్యం చూసి అన్నా భయంతో వణికిపోయి తన గుడిసెలోకి పరుగెత్తి వెళ్ళింది. అదృష్టం ఏమిటంటే ఆమె ఒంటరిగా లేదు. ఆమెతో ఒక విశ్వాసపాత్రమైన కుక్క ఉంది. 3 నెలలు గడిచిపోయినా ఆ వృద్ధ దంపతులు యథాతథంగానే నిలిచి ఉన్నారు. నిజంగా వారు చనిపోయిన వారైతే అప్పటికి కుళ్ళిపోయేవారు. అన్నా నిర్ణయించింది తప్పించుకోవాలని. కారు స్టార్ట్ చేసి గోడవైపు దూసుకెళ్లింది. కానీ ఫలితం అదే, కారు ధ్వంసమే. ఆమె నుదిటికి గాయమే, రక్తం కారింది. అయినా ఆగలేదు. కొండలపైకి ఎక్కుతూ పోయింది. కానీ ఎంత దూరం నడిచినా ఈ శపించబడిన నేల నుంచి బయటపడలేకపోయింది. చివరికి తాను ఇక్కడే శాశ్వతంగా ఇరుక్కుపోయానని ఒప్పుకుని వ్యవసాయం మొదలుపెట్టింది. ఆమె బంగాళాదుంపలు పండించింది. మాంసం తినాలనిపిస్తే తుపాకీని, విశ్వాసపాత్రమైన కుక్కను తీసుకుని అటవిలో వేటకు వెళ్లేది. ఒకరోజు ఇంటి తలుపు వద్ద శబ్దం విని బయటికి వచ్చి చూడగా తడిసిన పిల్లి కనిపించింది. అన్నా దానిని లోపలికి తీసుకుంది. ఆ తర్వాత మరికొన్ని చిన్న జంతువులు కూడా దగ్గరయ్యాయి. అయినా ఆమెకు నిజమైన స్నేహితుడు కుక్కే. అది సాధారణ జంతువు కాదు. ఆమెకు ఈ కఠిన పరిస్థితుల్లో ఏకైక ఆధారం. ఒక సంవత్సరం గడిచింది. అన్నా పూర్తిగా ఆ కొండ జీవనానికి అలవాటు పడింది. ఒకరోజు వేట ముగించుకుని వస్తుండగా ఆమె కుక్క అకస్మాత్తుగా ఏదో చూసి పిచ్చివాడిలా పరుగెత్తింది. అన్న కూడా దాని వెంబడి వెళ్లి చూసింది. దాదాపు ఏడాది తర్వాత ఒక మనిషిని. కానీ ఆనందం కన్నా ముందే భయం కమ్మేసింది. ఆ అజ్ఞాతుడు పూర్తిగా పిచ్చివాడే ఎముకల కూపంలా మారిపోయి అన్న కుక్కను పట్టుకుని తినేందుకు సిద్ధమయ్యాడు. అన్న వెంటనే తుపాకీ ఎత్తి కాల్పులు జరిపింది. కానీ అప్పటికే ఆలస్యమైంది. అజ్ఞాతుడు చనిపోయినా ఆమె కుక్క కూడా ప్రాణాలు కోల్పోయింది. అన్న తన కుక్కను గట్టిగా కోగిలించుకుని ఉరుక్కు రోదించి భారమైన మనసుతో తన ప్రియమైన సహచరుని భూమిలో దాచింది. తర్వాత ఆ అజ్ఞాతుడి శవాన్ని ఎలాంటి భావన చూపకుండా కొండ నుంచి క్రిందికి విసిరేసింది. కుక్కమూతి అన్న హృదయంలోని చివరి స్నేహాన్ని, ఆప్యాయతను లాక్కుని జీవించే ధైర్యాన్ని పూర్తిగా చెరిపేసింది.